అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. వెనకట ఏదో రాక్షసునికి నిజం చెప్తే తల వెయ్యి వక్కలైతదని శాపం ఉండెనట. అగో మన కాంగ్రెస్ సర్కార్కు గసొంటి శాపమే ఉన్నట్టున్నది. అందుకే వాళ్ళు ఎప్పుడు నిజాలు చెప్పరు, అబద్ధాలతోటే గద్దెనెక్కి అటెనక ఓట్లేసిన వాళ్ళని ఎక్కిరిస్తుంటారు. దేశంలో ఎవ్వలు ఏనని సర్కారు ఉద్యోగాలు కేసీఆర్ సార్ ఇస్తే కేసీఆర్ సార్ ఉద్యోగాలు ఇస్తలేడని కాంగ్రెస్ వాళ్ళ మాటలు నమ్మి మార్పు కావాలి సర్కార్కు ఓటేసిండ్రు నిరుద్యోగులు. గద్దెనెక్కినాక కాంగ్రెస్ వాళ్ళు నిరుద్యోగులకు ఇట్లా సన్మానం చేస్తుండ్రు. చూడుర్రి ఎట్లుందో జంగు. హామీలకు ఇచ్చి మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వ తీరుకు నిరసనగా డిమాండ్ల సాధనే లక్ష్యంగా tspsc కాడ శాంతియుత నిరసన చేస్తందుకు పోతున్న విద్యార్థులను, నిరుద్యోగులను, విద్యార్థి సంఘాల నాయకులను ఎక్కడికక్కడ అరెస్టులు చేసి నిర్బంధించి పోలీస్ టౌన్లకు తరలించిండ్రు.
హైదరాబాద్ లో నిరుద్యోగుల ముట్టడి అనగానే అంత భయం ఉన్నోడివి, మా హామీలు తీర్చు, దీన్ని ఇంతటితో ఆపం, ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం. నువ్వు నీ పోలీస్ బలం చూసుకున్నావు, నీ అధికార బలంతో నువ్వు చేస్తే మా కడుపు మంటతో ఎంతవరకైనా మేము తగ్గిస్తాం. ఇది మా ఓపెన్ థింగ్ చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి.
మరి ఈ సోకాళ్ళు ప్రజాపాలనలో శాంతియుతంగా నిరసన చేసే హక్కు కూడా నిరుద్యోగులకు లేదా? అలా గోసం చెప్పుకునే అవకాశం కూడా లేదా? ఇదేనా ప్రజలు కోరుకున్నది? మేధావి వర్గాలు కావాలని పట్టుబట్టింది గీ నిర్బంధాల కోసమేనా? మార్పు కావాలని ఓటేసింది. ఓ దిక్కు ఒకవైపు ప్రజాపాలన అని ప్రచారం, ఇంకో దిక్కు గొంతెత్తినోళ్ల మీద పోలీసోళ్ళ బూటుకాళ్లతోటి దొక్కించుకుంటా పాలన చేస్తున్న వైనం. ఇది హక్కులను హరించుడు కాదా? నిరసన చేసే హక్కు కూడా లేకుంటే ఇదేం ప్రజాస్వామ్యమైతది? అసలు ఉద్యోగాల కోసం పుస్తకాలు పట్టుకొని చదువుకోవాల్సిన విద్యార్థులను నడి రోడ్డు మీదకి ఇడిచి ధర్నాలు ఆందోళనలు చేసే దుస్థితికి తీసుకొచ్చింది ఎవలు? ఎన్నికల ముందు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాక ముఖం తిప్పుతున్నది ఎవలు? ఓట్లప్పుడు ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ఏడబోయింది? రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? ప్రతిపక్ష లీడర్లను చేర్చుకునే దాని మీదున్న సోయి నిరుద్యోగుల గోసలు తీర్చే దాని మీద లేదా? ప్రతిపక్ష లీడర్లు ఓట్లేస్తే గద్దెనెక్కిర్రా, జనం ఓట్లేస్తే గద్దెనెక్కిండ్రా అని మస్తుగా గరమైతున్నారు నిరుద్యోగులు.